హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఇవాళ వ్లాగ్ అయితే నేను స్టార్ట్ చేశాను మార్నింగ్ మార్నింగే. ఎప్పటిలాగానే మార్నింగ్ మార్నింగ్ అయితే టీ పెట్టేస్తున్నాను. ఇంకా మా పాపకైతే పాలు కూడా వేడి చేస్తున్నాను. అయితే ఈసారి ఎప్పుడైతే ఎప్పుడైనా నేను ఒక ఎప్పుడైనా నేను పాలు ఎప్పుడైనా పాలు ఫస్ట్ పాలు వేడి చేసి తర్వాత అదే డేక్షలో నేను చాయ్ పెడతానమాట. అయితే అయ్యో నాకంటే ముందు మా ఆయన లేచి చాయ్ పెట్టుకొని తాగేశారు. అందుకని ఫస్ట్ నేను ఇక సపరేట్గా పాలు టీ పెట్టేశాను అనమాట. టీ తాగిన తర్వాత ఇంకా ఇవాళ టిఫిన్ అయితే ఇడ్లీ దోశ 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 చేశానమాట. ఇంకా దోశలు చాయ్ తాగిన తర్వాత ఇంకా మా పిల్లలకైతే దోశలు వేసి ఇచ్చాను. ఇంకా మా ఆయనకు కూడా వేసి ఇచ్చాను. చట్నీ చేసి దోశలు అయితే ఇంకా వేడివేడిగా వేసి ఇచ్చాను. అయితే ఇవాళ ఏంటంటే మా మా దగ్గర ఇక ఆషాఢం కాబట్టి కంపల్సరీగా బోనాలు ఉన్నాయి కాబట్టి ఇది లాస్ట్ సండే మా దగ్గర. ఇంకా బోనాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా అందుకని మేము ఆ డే మొత్తం మాకు క్లీనప్ మొత్తం ఇల్లు అది క్లీన్ చేసుకొని ఇల్లు కడుక్కోవడానికే మాకు సరిపోయిందనమాట డే మొత్తంలో. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. చూడండి, మాకు లోపల ఒక టూ రూమ్స్ ఉంటాయి. ఒక రూమ్లో మొత్తం రెండు మంచాలు ఉంటాయి. ఇంకా మంచాలు బయట తీసి వేసి ఇంకా ఇల్లు మొత్తం కడిగేసాము. దాని తర్వాత దేవుని సామాన్లు కూడా తీసి మా ఆయన మొత్తం కడిగే అవి మంచిగా పితంబర్తో కడిగి పెట్టి పక్కకు పెట్టేస్తాడు. దాని తర్వాత ఇంకా పాలకూర పప్పు అయితే చేసిన లంచ్లోకి. ఇంకా పాలకూర పప్పులు వేసిన తర్వాత ఇంకా ఇల్లు ఇట్లా కడిగేసిన తర్వాత ఇంకా స్నానాలు చేసుకొని ఇంకా నేను కూడా అప్పుడు తినేసాను. తినేసరికి త్రీ త్రీ థర్టీ ఫోర్ అయిందనమాట మొత్తం క్లీనప్ అవంతా అయ్యేసరికి. దాని తర్వాత మా ఆయన అయితే మస్తు పూలు తెచ్చిండు. అంటే ఇది డోర్లకి, దేవుళ్ళకి, ప్లస్ ఫొటోస్కి అన్నిటికీ వేయడానికి అనమాట. దగ్గర దగ్గర ఒక టెన్ కేజెస్ ఉంటాయి అట్లా తీసుకొచ్చిండు. అవి కుచ్చడానికే మాకు దగ్గర దగ్గర ఒక two hours three hours time పట్టింది. ఇంకా డోర్లకి, ప్రతి ఫోటోకి, అమ్మవారికి, ఇంకా మాకున్న దేవుని గదికి మొత్తం అనమాట. ఇంకా దాంతోపాటు చిన్న డెకరేషన్ కూడా మా ఆయన రెడీ చేస్తుండు అమ్మవారికి. అంటే మా ఇంట్లో ఉన్నది ఎల్లమ్మ దేవత కాబట్టి విగ్రహానికి ఇట్లా ఆ గుడికి అనేది మంచిగా డెకరేషన్ చే సింపుల్గా ఏదో తనకు వచ్చిన దాంట్లో చేస్తున్నాడు అనమాట. నాకైతే బాగా నచ్చింది. సింపుల్గానే కాకుండా చాలా బాగా చేశాడు. ఇంకా ఈ నైట్ మొత్తం టెన్ ఓ క్లాక్ వరకు ఈ డెకరేషన్కే సరిపోయింది. మొత్తం డే ఆ పూలు తెచ్చి ఆ గడ్డితోటి ఇట్లా కుచ్చి తర్వాత మంచి ఫ్లవర్స్ తోటి ఇట్లా లాస్ట్కి అయితే ఇలా ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందనమాట. నాకు చాలా బాగా నచ్చింది. సింపుల్గా అయినా ఇంకా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా అమ్మవారిని ఫొటోస్ అన్నీ పెట్టిన తర్వాత ఇంకా బాగా అనిపించింది. ఈ నైట్ ఈ మొత్తం డెకరేషన్ చేయడానికే మాకు దగ్గర దగ్గర ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పెట్టింది. ఇదైతే మొత్తం ఆయననే చేసిండు. నేనైతే దాని దగ్గర కూడా వెళ్ళలేదన్నమాట. మొత్తం ఆయననే డెకరేషన్ చేసిండు. ఇంకా నా పని నాకే ఉండే కాబట్టి ఆయన మాత్రం ఈ ఈ పని చేసేసుకున్నారు. చూడండి, ఇట్లా లోపల కూడా బంతి పూలతోటి ఇట్లా డెకరేషన్ చేసిండు మా ఆయన.
కొంచెం చూడండి లా లాస్ట్కి అయితే ఇట్లా మంచిగా మంచిగా అనిపించింది. ఇంకా దాని ముందు విగ్రహం వస్తుంది మాకు, ఆ ఫోటో ముందు మాకు విగ్రహం వస్తుంది. అదంతా మాకు పుట్టమని అనమాట. మాకు ఇళ్ళ ముందు కాబట్టి గద్దె కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడ తెలంగాణలో ఉండే వాళ్ళకైతే కొంచెం తెలుస్తుంది. ఇంకా అట్లా డెకరేషన్ చేసి అయితే నైట్ పెట్టేసాము. దాని తర్వాత మేము మార్నింగ్ మార్నింగే నేను త్రీ థర్టీకి లేచిన, నాతో పాటు నా నా పెద్ద పాప కూడా లేచిందనమాట. చూడండి టైం అయితే చూడండి, నేను త్రీ థర్టీకి అట్లా లేచి అక్కడ ఇక్కడ తిరిగేలోపు మా పెద్ద పాప కూడా లేచింది. ఇప్పుడు పోదక నాలుగు అవుతుందో అప్పుడే లేచింది. ఇంకా నీళ్ళైతే పెట్టేసుకొని స్నానం చేసి స్నానం చేసి ఇంకా పొయ్యి కూడా కడిగేసుకున్నాను అనమాట. పొయ్యి కూడా కడిగేసుకొని బొట్టు బొట్లు పెట్టేసుకున్నాను, ఒక ఐదు బొట్లు. ఎందుకంటే బోనం ప్రసాదాలు, బోనంలకి ప్రసాదాలు ఉండాలి కాబట్టి నేనైతే ఇప్పుడు ఇట్లనే చేస్తాను. ఏదైనా స్పెషల్ డే ఉంటే, లేదంటే మాకు పున్నం స్పెషల్ అనమాట. అట్లా ఇట్లా bonala పండుగకు కంపల్సరిగా ప్రసాదాలు ఉంటే ఫస్ట్ పొయ్యి కడిగేసుకొని బొట్లు పెట్టేసుకొని ప్రసాదాలు అయితే చేసుకుంటాను. అయితే రెండు బోనాలు ఉన్నాయన్నమాట మా ఇంట్లో. రెండు బోనాలకి ఐదు ఐదు పిడికిలు వేసి నేను బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేస్తాను. ఒక దాంట్లో అయితే పసుపన్నం, ఒకటైతే బెల్లమన్నం అనమాట ప్రసాదము బోనంలకి. ఇది ఇది ఒకటైతే బెల్లం అనేది ఒక బోనం అనేది ఇంట్లో ఎక్కిస్తాము, ఇంకొకటేమో నల్లపోచమ్మకి ఎక్కిస్తాం అనమాట. అయితే బోనంలోనే డైరెక్ట్ వండకుండా ఫస్ట్ ఇలా ఒక డేక్షలా వండుకుని ఇది తీసి అందులో వేస్తాను అనమాట. ఎందుకు అట్లనే డేక్ష అట్లనే వేస్తే మాడిపోతుంది, మళ్ళీ ప్లస్ అది బ్లాక్ అవుతుంది కదా డేక్ష, అది బోనం అనే బోనం గిన్నె అనేది బ్లాక్ అవుతుందని మళ్ళీ పూదియడానికి బాగుండదని నేనైతే ఎక్కువ ఇట్లనే ఉండి ఇది తీసి దాంట్లో వేసి అప్పుడు బోనాన్ని ఫస్ట్ ఫస్ట్ బోనాన్ని పూజించిన తర్వాత ఫస్ట్ అయితే అన్నం దాని తర్వాత వేస్తాను. తర్వాత ఆ అన్నం అయ్యేలోపు నేను బయట ఇంకా వాకిలు కడిగి కడప వాకిలు కడిగేసుకొని ముగ్గు అయితే ఇలా పెట్టేసుకున్నాను. మార్నింగ్ ఇంకా తెల్లార కూడా తెల్లార ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది అనుకుంటా. ఇంకా అంతలోపు అన్నం ఇట్లా అయ్యేలోపు నేను ఇదంతా పని చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇంకా పూజ అన్నీ నా మా ఆయన నిన్న అన్నీ తోమి కడిగి అన్నీ పక్కకు పెట్టేసాం కదా, అవైతే ఇంకా అన్నీ పెట్టుకొని చాప దేవుని చాప వేసుకొని అవన్నీ అయితే పక్కకు పెట్టుకొని మంచిగా అయితే పూజిస్తున్నాను. ఇవేంటంటే మాకు ఎల్లమ్మ కుండలు అనమాట. ఎల్లమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే కంపల్సరీగా ఈ కుండలు అయితే ఉంటాయి. ఇంకా కొంతమందికి అయితే తెలిసి ఉంటుంది, కొంతమందికి అయితే తెలియదు కదా, అట్లా నేను చూపిస్తున్నాను. ఇంకొకటి అయితే ఇలా ఇంచా బొట్లు పెట్టేసుకుంటున్నాను ప్రతి దానికి. అయితే ఈ ఆయిల్ ఈ ఉన్నాయి కదండి దీపాంత్రాలు, ఇవేంటంటే ఇట్లా దీపాంతరాలు పోసిన తర్వాత కింద మనకి చాలా ఎంత మంచిగా పెట్టుకున్నా ఆయిల్ లీక్ అవుతుంది అనమాట. అందుకోసం నేను దాని కిందికి అనేది ఇలా ఒకటి పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఆయిల్ లీక్ అయినా దాంట్లోనే పడిపోతుందని ఈరోజు ప్రతి ఒక్కదానికి అలానే ఉంటుంది. నేను ఇంకా పెద్దదానికి కూడా ఇదేంటంటే అమ్మవారి ముందు పెట్టేది, అవేమో పైన పెట్టేటి.
వీటికి కూడా నేను కంపల్సరీగా పెద్ద ఒక ప్లేట్ లాంటిది పెడతా. ఏం ఏం చిన్న ఆయిల్ కూడా లీక్ అయినా దాంట్లోనే పడిపోతుందని నేనైతే ఎక్కువ అట్లనే చేస్తాను. ఎందుకంటే ఇంతకుముందు కూడా పెట్టకుండా చూసిన, పెట్టకుండా చూసినప్పటికీ అక్కడ దాంట్లో వా ఆయిల్ అనేది కంపల్సరీగా లీక్ అవుతుందండి. ఇంకా అంత అంతా అట్లా లీక్ అవుతుందని నేను అప్పటి నుంచి ఈ టిప్ అయితే పాటిస్తున్నానండి. నాకైతే చాలా యూజ్ఫుల్ యూస్ఫుల్ అవుతుంది. ఒకవేళ మీకు కూడా యూస్ఫుల్ అయితే యూజ్ చేయండి, కంపల్సరీగా మంచిగా అనిపిస్తుంది. చాలా మటు చేస్తారు, కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలా అని నేను చూపిస్తున్నాను. ఇంకా దెబ్బ దెబ్బ ఇంకా తొందర తొందరగా అయితే ఈ మొత్తం ఈ బొట్లు అయితే పెట్టేసుకున్నాను దేవుళ్ళందరికీ. ఇంకా ఫొటోస్ కూడా పెట్టేసుకున్నాను అనమాట అన్నిటికీ. అన్నీ ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇంకా ఈ కుండలకు కూడా పూదిచ్చి పెట్టేసుకుని, అయితే ఫస్ట్ ఈ కుండలకి మాకు పెయింట్ లేకుండే అనమాట. ఇలా ఒకటి పసుపు కుంకుమతోటే మేము ఊదిస్తుంటిమి. అట్లా చాలా మాకు టైం ఇంకా వన్ అవర్ ఎక్కువ అవుతుండే. ఇంకా మా ఆయన అయితే పెయింట్ తెచ్చి వేసిర్రు, ఇట్లా కూడా వేస్తే బాగుంటుంది అంటే అట్లా కూడా వేసాము. ఇట్లా చూడండి దేవుళ్ళకైతే బొట్టలు పెట్టేసి ఇక పూలు నిన్న కుచ్చి పెట్టినాం కదా, ఆ పూలు కూడా ప్రతి ఒక్క ఫోటో కూడా వేసేసామన్నమాట. కంపల్సరీ మాకు పెద్ద పండుగలు వస్తే మేము ఎప్పుడు అండి కంపల్సరీగా పూల దండలు అయితే దేవుళ్ళకైతే కంపల్సరీ. అంటే కొంతమంది ఒక్కొక్క ఫోటో పెట్ పువ్వు పెట్టుకుంటారు కదా, అట్లా కూడా పెట్టడం మనం ఉన్నంతలో ఎంత పెట్టినా దేవుడు సంతోషిస్తాడు. కానీ మాకంటే ఎక్కువ అట్లనే ఇష్టం అన్నమాట. అందుకనే మేము ఎక్కువ దేవునికి చేస్తే కంపల్సరీగా ఫో దండాలే వేస్తాము. ఇంకా అది అయిపోయేలోపు మాకు ప్రసాదాలు కూడా అయిపోయాయి. ఇంకా మా ఆయన వచ్చి ఇంకా మా ఆయన కూడా లేచి ఇదంతా బోనము డెకరేషన్ బోనంకి మొత్తం బూదిచ్చి పెడుతున్నాడు అనమాట. బొట్లు చూడండి, రెండు బోనాలు అయితే ఖాళీయే పూదిచ్చి పెట్టేశారు. ఇంకా ఇట్లా బొట్లు అయితే మొత్తం మా ఆయన అన్నిటికీ గుమ్మడికాయలకి కొబ్బరికాయలకి అన్నిటికీ బొట్లు పెట్టేస్తున్నాడు. కొట్టేస్తుండు చూడండి. ఇట్లా సింపుల్గానే పూదిచ్చిండు మా ఆయన. మార్నింగ్ మార్నింగ్ సిక్స్కి అట్లా అవుతుందన్నమాట. ఇంకా చూడండి ఆయన ప్రసాదాలు అయితే నేను ఏ బోనం ఇంట్లో ఎక్కిస్తామో ఏ బోనం బయటికి తీసుకుందో దానికి తగ్గట్టుగా నేను ప్రసాదాలు అయితే దాంట్లో వేసేస్తున్నాను. ఇట్లా నింపుకున్న తర్వాత ఇంకా దేవుని ముందు పెడితే మనకి బోనం కదలకుండా ఉంటుంది కదా, అట్లాను ఫస్ట్ పసుపన్నం అయితే ఒక బోనంలో వేసాను. తర్వాత బెల్లమన్నం కూడా ఒక ప్ర ఒక బోనంలో వేసేస్తున్నాను. ఎప్పుడు ఇట్లానే చేస్తాను. కొంతమంది కుండలు తెచ్చి కూడా వండుతారు. ఎప్పుడు నేను first time second time two times ఏమో నేను కుండలు తెచ్చిన, దాని తర్వాత ఇవే ఇక యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా కంపల్సరీగా ఇప్పుడు బోనాలు కాబట్టి చాలా దగ్గర మనకి ఈ ఆటలు ఇంకా ఈ ఆటలు అయితే కోస్తారు. అలాగే మేము కూడా ఫస్ట్ టైం అండి, మేము అమ్మవారిని పెట్టుకొని ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇంతవరకు మేము ఎప్పుడూ కొయ్యలేదు. అయితే మేము ఈసారి అయితే మేము ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు మేకను కోస్తున్నాం అనమాట అమ్మవారికి. అందుకనే ముందు పెట్టి తనకి చూపియాలి కదా అన్నట్టు మేము విగ్రహాన్ని కిందకు దించి చూపిస్తున్నాం అనమాట.
ఇక్కడ చూడండి, బొట్లు అయితే మేకకు పెట్టేసుకుంటున్నాము. బొట్లు పెట్టుకొని ఇంకా మంచిగా మొక్కుకొని, అమ్మ తల్లి చల్లగా చూడాలి, ఇంకా నువ్వే మాకు ఒక సొంత ఇల్లు కలిగియాలి అమ్మ తల్లి అని మొక్కుకొని మరి మేము అమ్మవారికి కోసినాం అనమాట ఈ మేకని. ఇంకా మా ఆయన అయితే ఇంకా బొట్లు పెట్టేసుకుంటా ఉన్నాడు, నన్ను నేను కూడా పెట్టాను. దాని తర్వాత దాన్ని కొంచెం లూజ్ వదిలితే ఇల్లు మొత్తం ఒకసారి తిరిగేసి వచ్చింది. దాని తర్వాత ఇంకా మంచిగా అంతలోపు ఆయన కట్ చేసి ఆయన వచ్చిండనమాట. దాని తర్వాత చాపిచ్చి మంచిగా జరికిచ్చింది అనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. తర్వాత అమ్మవారికి రక్తం చూపించి ఇంకా అభిషేకం ఇంకా హారతి అయితే ఇచ్చేసాము. హారతి వేసి ఇచ్చేసిన తర్వాత అమ్మవారికి అభిషేకం అయితే చేసామన్నమాట. పంచామృతాలతో అన్నిటితో కలిపి అభిషేకం చేయించాము. చేయించిన తర్వాత అలంకరణ చేసి లాస్ట్కి ఇలా ఫినిషింగ్ అయితే మా ఇలా చేసామన్నమాట. విగ్రహం విగ్రహానికి చూడండి ఎంత బాగా అనిపించిందో అమ్మవారు అయితే. నాకైతే బల్కంపేటలో చూస్తే ఎలా ఉంటుందో అమ్మవారిని అలా అనిపించిందండి మా ఇంట్లో. అలా చేయడానికి కూడా మా ఆయనకైతే చాలా చాలా ఓపిక ఉండాలన్నమాట. మా ఆయన అయితే చాలా ఓపికతో చేసిండు అమ్మవారికి. ఇంకా దాని తర్వాత మేమైతే బియ్యం బియ్యం కూడా పోసామని మొక్కుకున్నాం కాబట్టి ఇంకా మా పక్క వాళ్ళు మా పక్కింట్లో ఉంటారనమాట మా అన్న అక్క, వాళ్ళని పిలిచి ఇంకా బియ్యం అయితే కలిపేసాము. కలిపిన తర్వాత ఇంకా అమ్మవారికి అయితే పోస్తు పోస్తున్నాము చూడండి. ఇంకా తొట్టెల బోనాలు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ దీపా దీపారాధన అన్నీ చేసుకొని అన్నీ ముట్టించి ఇంకా అమ్మవారికి అయితే బియ్యం పోస్తున్నాము. నేను ప్రతి bonala పండుగకి అమ్మవారికి బియ్యం పోస్తాను. అలాగే ఈ సంవత్సరం కూడా బియ్యం పోస్తున్నాను అనమాట. ఇంకా మేమైతే ఏదో ఉన్నంతలా సింపుల్గా ఇలా చేసుకున్నామండి. మాకు తోచింది, మాకు చెప్ మాకు ఎవరైతే పెద్దవాళ్ళు చెప్పారో అలాగనే చేసుకుంటూ వచ్చినామన్నమాట. ఎందుకంటే మేము చాలా నమ్ముతాము ఎల్లమ్మ తల్లిని. ఆమె మా ఇంటి దేవత. ఆమెను పెట్టుకున్నాకనే నాకు పెళ్ళైనాక ఫైవ్ ఇయర్స్ దాకా నాకు పిల్లలు కాలేదు. తర్వాత ఫైవ్ ఇయర్స్కి ఆమెను మొట్టు మొక్కుకొని ఆమెను ఇంటికి తెచ్చుకున్నాకనే నాకు నాకు ఇద్దరు పాపలు పుట్టారు. ఇంకా నాకు ఇక అప్పటి నుంచి ఇంక ఇంకెక్కువ నమ్మకము, ఏదైనా ఆమెను కోరుకుంటే ఇంకా అట్లే జరిగిపోతుందని నా ఆశ. అలాగని ఈసారి కూడా నాకు మళ్ళీ సంవత్సరం లోపు నాకు కొత్త నా సొంత ఇంటి కల అనేది నెరవేరాలని కంపల్సరిగా కోరుకుంటూ ఇంకా అమ్మకైతే ఒడి నింపేశాము. ఇలా మేమిద్దరం ఫస్ట్ ఒక ఐదు ఒడుపులు పోసి తర్వాత మా అన్న అక్క వాళ్ళైతే పోసారనమాట. ఇంకా అంతే అండి, మనకు పెద్ద కోరిక ఏంటంటే ఫస్ట్ అయితే పిల్లలు, దాని తర్వాత సొంత ఇల్లు, లేకపోతే సొంత ఇల్లు కల. ఇంకా ఇంతకు మించిన కోరికలు పెద్దవి ఉంటాయి అంటే నాకైతే ఇంకేం లేవు. ఫస్ట్ నాకు ఇద్దరు పాపలు, దేవుడు పిల్లలు ఇవ్వకపోతే నాకు ఇద్దరు ఎవరో ఒకరు పుట్టాలని మెక్కుకున్నాను. దేవుడు నాకు త్రీ ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. తర్వాత నాకు సొంత ఇంటి కల ఒక్కటి నెరవేరితే నా జీవితం ఇంకా చాలు, ఇంకా ఈ ఈ జీవితానికి ఇంకా ఈ సంతోషం చాలు అనుకుంటాను. ఇంకా బియ్యం అయితే అలా పోసిన తర్వాత ఇంకా అక్క వాళ్ళు కూడా పోసిర్రు. ఇంకా పోసిన తర్వాత పండ్లు కూడా తెచ్చాము. మంచిగా పండ్లు మొత్తం ఫుల్ ఒడి నింపామన్నమాట ఫుల్లుగా.
ఇంకా తర్వాత నేను మళ్ళీ ఆ అక్క కలిపి ఇద్దరం కలిసి పోసాము. ఇంకా బోనం తీసుకొని బయటికి అలా వెళ్ళి ఒక ఐదుగురు ఒక ఐదుగురు ఒక ఐదు అడుగులు నడిచి మళ్ళీ ఇంటికి ఇంట్లోకి వచ్చి ఇంట్లోకు అమ్మవారికి ఎక్కిచ్చేసామన్నమాట. ఫస్ట్ ఇంట్లో ఎక్కించిన తర్వాత మళ్ళీ ఇంకా బయటికి వెళ్తామన్నమాట. బయట అంటే నల్లపోచమ్మకి ఎక్కిస్తాము. ఇంకా బోనం ఎక్కించిన తర్వాత గుమ్మడికాయ ఆమెకు కొట్టి మంచిగా ఇంకా చూడండి ఇంక ఇంట్లో అయితే ఎక్కిచ్చేసిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేసి అన్నీ చేసేసి ఇంకా బయటికి అయితే నల్లపోచమ్మ గుడికి వచ్చేసాను ఇంకో బోనం ఎక్కియడానికి. ఇంకా ఈ బోనం అయితే ఎక్కిచ్చేస్తే ఈ రోజు అయితే మా ఫెస్టివల్ అయితే కంపల్సరీ అయిపోయినట్టే. ఇక చూడండి ఇదే విగ్రహము. ఇంకా ఇంకా నల్లపోచమ్మకు కూడా మేము కోడిని కోస్తామన్నమాట. ఇంట్లో యాటను కోస్తాం, ఎప్పుడు కోడిని కోస్తాము, ఈసారి యాటను కూడా కోసాం. ఇంకా అవి కోసినవి అయితే వండినవి అయితే చూస్తున్నాం చూడండి. ఇంకా ఇంకా లాగేయడమే ఇవి.